Hi hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిందండి, అది మీకు షేర్ చేద్దామని వీడియో తీశాను. పొద్దున్నే vadiyalu పెట్టేశానండి. 7 గంటలకల్లా బిల్డింగ్ మీద vadiyalu పెట్టేసుకున్నాను. pindi vadiyalu త్వరగా ఆరిపోతాయి కదా, ఇంకా తీసేద్దాం అంటే vadiyalu ఆరిపోతాయి కదా, గుడ్డ తెచ్చుకుని కింద పెట్టేసుకుందాం అనేలోపు ఈ అనార్థం జరిగిపోయింది. వాటర్ వేసామండి, అప్పుడే ట్యాంక్ నిండదు కదా, vadiyalu తెచ్చేసుకుందాం అనేలోపే వాటర్ ఫాస్ట్గా వచ్చేసాయో ఏంటో మొత్తం బిల్డింగ్ మొత్తం నానిపోయిందండి. చూడండి vadiyalu అన్నీ ఎలా అయిపోయాయో. ఇంకా తినడానికి పనిచేయవు ఇవి, ఇంకా దేనికి పనిచేయవు. పిండి వేస్ట్, గ్యాస్ వేస్ట్, సగ్గుబియ్యం అన్నీ వేస్టే అన్నమాట. ఇలా చాలామందికి జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇది చాలా చాలా బాధగా ఉందన్నమాట. ఇప్పటి వరకు యూట్యూబ్లో తీసిన ఏ వీడియో కూడా <laughs> ఫెయిల్ అవ్వలేదు వంట వీడియో. ఈ వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేయలేదు, వీడియో కూడా తీయలేదు. ఇవి ఎలాగ అయిపోయాయి, చాలా చాలా బాధగా ఉందన్నమాట. వాటర్ మొత్తం బిల్డింగ్ మొత్తం నానిపోయిందండి. అసలు ఇంకా ఎప్పుడో నిండిపోయింది అన్నమాట ఫుల్. అసలు చూడండి ఎలా అయిపోయినాయో చూడండి, మొత్తం ఇవన్నీ ఒక దగ్గరకు వచ్చేసాయి నేను తీయకుండానే వచ్చేసరికి. చూడండి ఎలా అయిపోయాయో. ఇద్దరేసి చిన్నపిల్లలతో పొద్దున్నే పట్టేశానండి. పిల్లలతో యూట్యూబ్ చేయడమే కష్టం కదా, ఇలాంటి vadiyalu చేయడం ఇంకా కష్టము. పొద్దున్నే 7 గంటలకల్లా vadiyalu పట్టేశానండి. సాయంత్రం 6 గంటలకి ఎండిపోతాయి కదా, తెచ్చి కింద పెట్టేసుకుందాము, మళ్ళీ మార్నింగ్ vadiyalu తీసేసుకుందాము అనే టైంకి ఇలా అయింది. చాలా బాధగా ఉందండి నిజంగా. బాధ ఎందుకు అంటే ఫుడ్ అసలు వేస్ట్ చేయడం అనేది ఇష్టం ఉండదండి నాకు. మా రాత్రి అన్నం మిగిలిపోయినా అస్సలు పడేయను, అది తినేస్తాము. కానీ ఇది ఎలా చూస్తుంటే నిజంగా చాలా చాలా బాధగా ఉంది. నాకు జరిగింది ఇంకెవరికీ జరగకూడదని ఈ వీడియో తీశానండి. చూడండి ఎలా అయిపోయినాయో, అసలు ఇంకెందుకు పనికిరావు అన్నమాట ఇవి. చాలా బాధగా ఉందండి. vadiyalu పట్టుకునేది అందరూ బిల్డింగ్ల మీదే కదండి. మోటార్ వేసుకున్నప్పుడు కొంచెం చూసుకుని ఉండాలి, లేకపోతే ఇదిగో నాకు అయినట్టే అవుతుంది అందరికీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.